హలో, హాయ్ అండ్ నమస్తే. వెరీ ఈజీ అండ్ టేస్టీ అయిన టమాటా పులావ్ లేదా టమాటా రైస్ అనేది ఎలా చేసుకోవచ్చో వీడియోలో చూద్దాం. మార్నింగ్ లంచ్ బాక్స్లో టైం లేదు, చాలా త్వరగా చేసుకోవాలి అన్నప్పుడు ఈ టమాటా పులావ్ అనేది చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకొని గ్లాసున్నర బియ్యాన్ని యాడ్ చేసుకుని 4-5 సార్లు శుభ్రంగా నీళ్ళల్లో కడిగి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మీడియం సైజులో 5 టమాటాలు తీసుకుని ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. టమాటాలు చిన్న సైజులో ఉన్నట్లయితే ఇంకొక 2 టమాటాలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 అనాస పువ్వులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 ఇలాచి, అలాగే 3 లవంగ మొగ్గలు ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు, అలాగే 2-3 పచ్చిమిరపకాయలని ఇలాగ పొడవుగా చీల్చుకుని యాడ్ చేసుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఈ ఆయిల్లో యాడ్ చేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసి ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం లేదా మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఆ టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఆయిల్ అనేది ఇలా పై తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇందాక మనం కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకుని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. గ్లాసున్నర బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులున్నర వాటర్ని యాడ్ చేసుకోండి. అప్పుడు ఈ రైస్ అనేది మనకి మెత్తగా అవ్వకుండా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. దీంట్లో మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసుకుని హై ఫ్లేమ్లో 2-3 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. అలా కుక్ అయిన తర్వాత కుక్కర్ విజిల్ ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే టమాటో పులావ్ అనేది ఇలా రెడీ అయి ఉందండి. చాలా పొడి పొడిలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.